అంటే అక్కడి నుంచి కాకుండా ఇక్కడికి వచ్చి చెప్పండి. ప్రపంచంలో మన బైబిల్ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథం అని పేరు ఎందుకు వచ్చిందో చెప్పాలి, ఇక్కడికి వచ్చి చెప్పాలి. మరి ఇక్కడికి వచ్చి అంటే టైము తక్కువగా ఉంది కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా మిరియాం కోసం చెప్పగలగాలి. 12 ఏళ్ళ వయసులో ఉన్న మిరియాం కోసం చెప్పగలగాలి. వచ్చేసేయండి ఇక్కడికి. ఇందులో ఈ స్లిప్పులు తీసుకొని ఇందులో ఏమున్నాయో చెప్తే వాళ్ళకు కూడా మంచి గిఫ్ట్లు ఉన్నాయి. మరి మీరు సహకరించాలి. పరిశుద్ధ గ్రంథం అనే పేరు ఎందుకు వచ్చింది? లేక ఇక్కడికి వచ్చి చెప్పండి. మిరియాము అంతటి గొప్ప ఖ్యాతి ఆమెకి ఎందుకు వచ్చింది 12 ఏళ్ల వయసులో? చెప్పగలగాలి. మరి చెప్పకుండా సామెతలు 31వ అధ్యాయం 10 నుంచి చివరి వరకు ఎవరైనా చూడకుండా చెప్పగలరా? పోనీ చూసి ఎవరైనా ఇక్కడికి వచ్చి చెప్పగలరా? రండి.
గుణవతి అయిన
సమూయేలు గారు 5 సంవత్సరాల వయసులో, సమూయేలు 5 సంవత్సరాల వయసులో ఏలీకి ఏం చెప్పాడు ఆయన? రండి వచ్చి చెప్తే మంచి గిఫ్ట్ తీసుకోవచ్చు కదా.
చక్రంగా ఏలినవాడు. అంతేనా?
పోనీ జాన్ బోటన్బర్గ్ ఏం కనిపెట్టారు?
చక్రంగా ఏలినవాడు
అక్కడి నుంచి కాకుండా ఇక్కడికి వచ్చి చెప్తే సరిపోతుంది.
ఏంట్రా కనిపించదు? జాన్ సరే,
కరెంటు బల్బు కనిపెట్టారు ఎవరో మనకు తెలుసు. ఆ కనిపెట్టిన వ్యక్తి ఎన్నిసార్లు ఓడిపోయాడు చెప్పగలగాలి వచ్చి. మరి ఎవరూ లేకపోతే భాస్కర్ ఎవరికి ఇస్తారు? ఎవరూ లేవట్లేదు. క్రొత్త దాంట్లోకి వచ్చామనేసి అలవాటు పడడం కష్టంగా ఉందేమో. పోనీ ఈ స్లిప్పులు బాబు అందరికి ఒక్కొక్కటి ఇచ్చేసి, లేవట్లేదు ఎవరును. స్వామి వివేకానంద గారు చికాగోలో ఏమన్నారు? ఆయన ప్రసంగం అనమాట. కేవలం 2 నిమిషాలే ఇచ్చారు అమెరికా గవర్నమెంట్ ఆ రోజుల్లో. ఇచ్చినప్పుడు యేసుక్రీస్తు వారి గురించి ఆయన ఏమన్నారు?
నేనే కానీ క్రీస్తు
సరే, పోనీ మహాత్మా గాంధీ గారు బైబిల్ గురించి ఎక్కువ ఏది చదివేవారు మహాత్మా గాంధీ గారు? క్రీస్తు పూర్వం 5 శతాబ్దాల క్రితం బుద్ధుడు, ఆ బుద్ధుడు ఏమన్నారు యేసుక్రీస్తు వారి కొరకు? సరే, మార్టిన్ లూథర్ గారు మనందరికీ తెలుసు. ఆ మార్టిన్ లూథర్ గారు ఏం చేశారు? అసలు ఎంత ఖ్యాతి వదులుకున్నారు ఆయన. పోపు అవ్వాల్సింది ఆయన వదులుకున్నారు. మరి మన ఇక్కడ విజయ్ గారి ఇంట్లో అదే ఆ రోజు సేవకుల మీటింగ్.
చాలు. చూడలేదు.